రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు టారెత్తిస్తున్నాయి. భానుడి భగభగలకు జీవజాతులు మొత్తం అల్లాడిపోతున్నాయి. ఏప్రిల్ ప్రథమార్థంలోని ఎండలు తీవ్రత ఈ విధంగా ఉంటే రాబోయే రోజులు ఏ విధంగా ఉండే అవకాశం ఉందో తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారిని శ్రావణ్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. నమస్తే మేడం. ఫిబ్రవరి నుంచి చూసుకున్నట్లయితే ఎండల తీవ్రత అధికంగా ఉంటుంది. గత రెండు మూడు రోజులుగా ఈ తీవ్రత మరింత పెరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు కూడా జారీ చేస్తుంది. ఏ మేరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి? అసలు ఉష్ణోగ్రతలు ఈ స్థాయిలో పెరగడానికి గల కారణాలు ఏమై ఉంటారు?
గత వారం రోజులుగా మనకి తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉష్ణోగ్రతలు క్రమేపీనా పెరుగుతూ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర తెలంగాణ జిల్లాల్లో సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీలు అధికంగా పెరుగుతూ వస్తున్నాయి. అత్యధికంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో నలభై నుంచి నలభై ఒకటి డిగ్రీలు నమోదవడం జరిగింది. గత నాలుగు రోజుల్లో చూసుకున్నట్లయితే గత రెండు రోజులుగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో సాధారణం కంటే రెండు డిగ్రీలు అధికంగా వస్తూ నలభై ఒకటి పాయింట్ మూడు డిగ్రీలు ఆదిలాబాద్లో అత్యధికంగా నమోదవడం జరిగింది. అలాగే నిజామాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి నలభై ఒకటి డిగ్రీల కంటే అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రస్తుతానికి వచ్చే ఇరవై వచ్చే ఇరవై నాలుగు గంటలు కూడా మనకి పూర్తిగా పొడి వాతావరణం ఉండే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదుగా నలభై నుంచి నలభై నలభై ఒకటి నుంచి నలభై రెండు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
అంటే ఉష్ణోగ్రతతో పాటు వడగాల్పు తీవ్రత ఏమైనా ఉంటుందంటారా?
ఉత్తర తెలంగాణ జిల్లాలో నలభై ఒకటి నుంచి నలభై మూడు మధ్య ఉండే అవకాశం ఉంది. అలాగే మధ్య దక్షిణ తెలంగాణ జిల్లాలో నలభై నుంచి నలభై ఒకటి డిగ్రీల మధ్య ఉండే అవకాశం ఉంది. దీంతో పాటుగా సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు అధికంగా పెరుగుతున్నందున ఎల్లు రేపు ఎల్లుండు మనకి ఈశాన్య తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేటలో సాధారణం కంటే ఎక్కువగా నమోదవుతున్నందున మనకి హీట్ వేవ్ కండిషన్స్ అంటే వడగాల్పులు వీచే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
అంటే ఉష్ణోగ్రతలు ఏప్రిల్ రెండో వారం తర్వాత కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఆ స్థాయిలో ఒక తగ్గే అవకాశం ఉందో, ఒకవేళ తగ్గితే ఎన్ని డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం ఉందంటారు?
మనకి ఏప్రిల్ ఏడవ తేదీ నుంచి కొద్దిగా ఉత్తర దక్షిణ ద్రోణులు ఏర్పడే అవకాశం ఉంది. ద్రోణి యొక్క ప్రభావం వల్ల కొద్దిగా వర్షపాత సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కానీ మనకి సాధారణ ఉష్ణోగ్రతలే నమోదయ్యే అవకాశం ఉంది. అంటే అత్యంత అత్యంత అంటే ఒకటి ఒక డిగ్రీ నుంచి సాధారణంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
అంటే మీరు చెప్పినట్లు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటున్నారు కదా. వేసవి కాలంలో వర్షాలతో పాటు పిడుగుపాట్లు కూడా పడుతూ ఉంటాయి. అసలు ఈ పిడుగుపాట్లు ఏ ఏ సమయంలో పడుతుంటాయి? అసలు పిడుగుపాట్లు పడడానికి గల కారణాలు ఏమై అంటారు?
మనకి ఇందాక చెప్పిన విధంగా ఉత్తర దక్షిణ ద్రోణి అనేది మనకి తెలంగాణ మీదుగా అని వెళ్ళినట్లయితే పూర్తిగా మనకి ఉదయం నుంచి ఎండ వేసినప్పటికీ మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి కొద్దిగా మేఘావృతమైన వాతావరణం ఏర్పడి క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడి దాదాపుగా మనకి వర్షపాతం అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం వస్తుందన్నమాట. దాదాపుగా మూడు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది ఏడు ఏడున్నర వరకులో ఈ వర్షపాతం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే పిడుగుపాటు కూడా ఈ సమయంలో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే పిడుగుపాట్ల నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ సమయంలో ఏ ప్రదేశాలు పడే అవకాశం ఉందంటారు?
దాదాపుగా మనకి పిడుగుపాటు అనేది చెప్పిన విధంగా మూడు గంటల నుంచి క్యూములోనింబస్ మేఘాలు అంటే ఉదయం నుంచి బాగా ఎండ వేడిమికి కన్వెక్టివ్ కన్వెక్టివ్ యాక్టివిటీ ఏర్పడి మనకి క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడి మూడు నుంచి ఆరున్నర ఏడు ప్రాంతాల వరకు ఈ మేఘాల యొక్క ప్రభావం ఉండి దాదాపుగా మనకి ఐదు గంటల ఈ పరిసర ప్రాంతాల్లో పిడుగు పడే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అలాగే రాత్రులు కూడా పిడుగులు పడే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ పిడుగులు పడేవి ఏంటంటే ఎత్తైన ప్రదేశాల్లోని మనకి దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మనకి మెరుపు నుంచి ఉరుము నుంచి రెండు మేఘాల మధ్య ఏర్పడే ఘర్షణ నుంచి పిడుగు ఏర్పడినప్పుడు దాదాపుగా కిందకి మనకి పాజిటివ్ డిశ్చార్జ్ వచ్చినప్పుడు అత్యధికంగా ఎత్తుగా ఉన్న ప్రదేశాలు చెట్లు కనిపిస్తూ ఉంటాయి. చెట్ల మీద ఎక్కువగా తాకే అవకాశం ఉంటుందన్నమాట. ఈ చ ఈ సమయంలో ముఖ్యంగా పశువులను కానీ లేదంటే ఏవైనా మనకి చెట్ల కింద ఉండడం కానీ జరిగితే ఖచ్చితంగా పిరుగుపాటికి గురే అవకాశం ఉంటుందన్నమాట.
అంటే ఏప్రిల్ ప్రథమార్థంలోనే ఉష్ణోగ్రతలు ఈ విధంగా ఉంటే అటు మే కానీ జూ కానీ ఈ రెండు ఈ రెండు నెలల్లో ఉష్ణోగ్రతలు ఏ విధంగా నమోదయ్యే అవకాశం ఉందంటారు?
మనకి మే నెలలో కూడా సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీలు అధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ జిల్లాలో సాధారణంగా మే నెలలో నలభై డిగ్రీల కంటే అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తాయి. ఈసారి మనకి నలభై రెండు నుంచి నలభై నాలుగు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే రాత్రిపూట చూసుకున్నట్లయితే ఉక్కపోత ఎక్కువగా ఉంటుంది. అంటే రాత్రిపూట ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదవుతున్నాయి?
మనకి ఈ ముఖ్యంగా ఉక్కపోత వాతావరణం అనేది చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద రాత్రిపూట ఉష్ణోగ్రతల మీద ఎక్కువగా ఉందన్నమాట. రాత్రిపూట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీలు అధికంగా నమోదవుతూ ఉండడం వల్ల, అలాగే ఆర్ద్రత శాతం కూడా అత్యధికంగా ఉండడం వల్ల హాట్ అండ్ హ్యూమిడ్ వెదర్ అంటే ఒక ఉక్కపోత వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట.
అంటే ఫిబ్రవరి నుంచే ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తున్నాయి. అంటే గతంలో కూడా ఈ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఏ సంవత్సరం నుంచి ఉష్ణోగ్రతలు తగ్గుతూ వచ్చాయి? ఏ ఏ మీకు మీకు తెలిసిన మేరకు ఏ సంవత్సరంలో అధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి?
మనకి గత దశాబ్దంగా చూసుకున్నట్లయితే మనకి రెండు వేల రెండు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పదిహేను, పదహారులో అత్యధికంగా మనకి వడగాల్పులు వీచడం అయితే జరిగింది. అత్యధిక ఉష్ణోగ్రతలు కూడా చూసుకున్నట్లయితే పదిహేను పదహారులో ముఖ్యంగా తెలంగాణలో అత్యధిక వడగాల్పులు వీచిన రోజులు, అదేవిధంగా అత్యధిక మరణాలు కూడా వడగాల్పుల వలన జరగడం అయితే జరిగిందనమాట.
ఓకే, ధన్యవాదాలు మేడం. ఇది వాతావరణ శాఖ అధికారిని శ్రావణి చెప్తుంది. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నాయని, మూడు నుంచి నాలుగు డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉత్తర తెలంగాణ జిల్లాలో ఉష్ణోగ్రత తీవ్రత అధికంగా ఉంటుందని చెప్తా ఉన్నారు.